అందరికీ నమస్తే అండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన కార్యదర్శి హోదా ఇచ్చారు. అత్యంత కీలకమైన పోస్ట్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆ స్థాయి పోస్ట్ అనమాట, నెంబర్ టూ పొజిషన్ దాదాపుగా. ఆయనకు శ్రీకాంత్ రెడ్డి గారికి వీళ్ళందరికీ ఇచ్చారనమాట. ఒక అంటే ఒక రకంగా ప్రమోషన్, మంచి ప్రమోషన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి. యాక్చువల్లీ భాస్కర్ రెడ్డి గారికి ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి, ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా ఇవ్వాలనుకున్నారు. మీకు గుర్తుండే ఉంటుంది, ఒక నెల రోజుల కిందట ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇవ్వాలనుకుంటే బాలినేని గారు తీవ్రంగా వ్యతిరేకించారు. ఓపెన్గా ఒక ప్రెస్ మీట్లోనే బాలినేని గారు అన్నారు, ఏ మా జిల్లాలో ఎవరు లేరు అనుకుంటున్నారా, మా జిల్లాలో ఎవరు ఆ స్థాయి నాయకులు లేరా, ఆయనకి ఇవ్వాలా అని చెప్పారు. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా, ఆయన ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. కాబట్టి ప్రకాశం జిల్లా ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నప్పటికీ అక్కడ ఉన్న నాయకులు అంగీకరించలేదు, దాంతో ఆయనకు ఇవ్వలేదు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద పార్టీలో కొంతమందికి వ్యతిరేకత ఉంది. ఎందుకు అవి వ్యతిరేకత అంటే, ఒకటి బాలినేని గారు ఓపెన్ స్టేట్మెంట్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకోటి, తన సొంత జిల్లాలో యాక్చువల్లీ తనను తన కుమారుణ్ణి ఓడించడానికి ఆ జిల్లాలో ఉన్న ఒక మంత్రి గారు ప్రయత్నించారు అని అప్పట్లో ఒక ఫిర్యాదు కూడా చేశారు ఆయన పార్టీ పెద్దలకు. అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని ఓడించడానికి ఆ అదే జిల్లాలో ఉన్న ఒక మంత్రి గారు ప్రయత్నించారు, తన ప్రత్య రాజకీయ ప్రత్యర్థికి సహకరించారు అని ఒక ఆరోపణ కూడా చేశారు. అప్పట్లో ఒక టాక్ వచ్చింది, వైసీపీలో పెద్దలకు కూడా ఫిర్యాదులు వచ్చాయి. సో ఇట్లా అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక సొంత టీం ఉంది. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేస్తూ ఉంటారు. ఒక టీమును పెట్టి వైసీపీ మీద పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, ఏ ఏ ఎమ్మెల్యే మళ్ళీ గెలుస్తారు, ఏ ఎమ్మెల్యేకి సీట్ ఇవ్వచ్చు, ఏ ఎమ్మెల్యేకి ఇవ్వకూడదు అనేది తనే ఒక సర్వే చేయించి ఆ సర్వే రిపోర్టు ఎప్పటికప్పుడు సీఎం గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తూ ఉంటారు. సో ఆయన ఆయనతో పాటు ట్రంప్ అవినాష్ గారు, ఇరగవరపు అవినాష్ గారు కూడా why creators media అని ఆయన కూడా ఒక సర్వేలు చేయించి పార్టీ పెద్దలకి ఇవ్వడము, అలాగే ఐప్యాక్ వాళ్ళు కూడా ఇవ్వడము, ఇంటెలిజెన్స్ వాళ్ళు, సాక్షి మీడియా, ఇలా రకరకాల సర్వే రిపోర్ట్లు వచ్చేవి. వీటిలో ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ ఐప్యాక్ రిపోర్ట్స్ మాత్రమే స్వీకరించేవాళ్ళు. ఈ మిగిలిన రిపోర్ట్స్ ఏవి కూడా పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఈ క్రమంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇచ్చిన రిపోర్ట్ను కూడా కొంత ప్రయారిటీ ఇచ్చేవాళ్ళంట. అట్లా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులయ్యారు. ప్లస్ భాస్కర్ రెడ్డి గారికి పార్టీలో చాలామందితో పడేది కాదు.
జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత తనే అనేంత వైఖరి భాస్కర్ రెడ్డి గారిది, డైరెక్ట్ యాక్సెస్ అనమాట. సో దాంతో పార్టీలో శత్రువులు ఉన్నారు. ఇప్పుడు ఆయనకు పార్టీ ప్రధాన కార్యదర్శి హోదా ఇవ్వడం వెనక కొంత మిశ్రమ స్పందన ఉంది. మేబీ భాస్కర్ రెడ్డి గారు ఆ పార్టీ మనిషి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మకస్తుడు కాబట్టి, సో ఆయనకి ఎంత నమ్మకం ఉందో, సో వాళ్ళిద్దరి మధ్య ఉన్న యాక్సెస్, వాళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం నేపథ్యంలో కీలకమైన పదవి ఇచ్చారు. ఆయన పార్టీకి పూర్తిగా న్యాయం చేస్తారని నమ్మారు కాబట్టి ఇచ్చారు. సో దాని వరకు తప్పులేదు, అది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం మరో విషయం, కీలకమైన విషయం చెప్పుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓలో ఉన్న కీలకమైన వ్యక్తుల్లో ఇరగవరపు అవినాష్ గారు కూడా కీలకం. ఆయన మనం గతంలోనే చెప్పుకున్నాం. ఆయన ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అండ్ ఐఏఎస్లు ఐపీఎస్ల పనితీరు మీద వచ్చిన రిపోర్ట్స్, కీలకమైన రిపోర్ట్స్ ఆయన ఎప్పటికప్పుడు డైలీ తెప్పించుకొని సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు డైలీ కూడా. సో అలాగే మార్పులు చేర్పులకు సంబంధించి కూడా ఎక్కువగా డిస్కషన్స్ అవి జరిగాయి. ఈ క్రమంలోనే కొన్ని సర్వేలు చేయించి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరు, పార్టీ పనితీరు, ప్రజాభిప్రాయాలు ఇవన్నీ ఎప్పటికప్పుడు సేకరించి ఇచ్చేవాళ్ళు. అలా ఇచ్చే క్రమంలో కొన్ని కొన్ని మార్పులు జరిగాయి, మ్యానిపులేషన్స్ జరిగాయి. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు యాజ్ it is పైకి వెళ్ళేవి కాదనమాట. అలా కొన్ని మార్పులు చేర్పులు జరగడంతో కొన్ని భేదాభిప్రాయాలు వచ్చాయి. సో ఇప్పుడు ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా ఉంటున్నారు అనే ఒక టాక్ కూడా ఉంది. ఎందుకంటే పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ పార్టీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లోకి రావడానికి కారణం ఐప్యాక్. ఐప్యాక్ వాళ్ళు బ్లైండ్గా పనిచేశారు, కళ్ళు మూసుకుపోయి పనిచేశారు, కళ్ళు ఉన్నా చూడలేక చూడలేని పరిస్థితుల్లో పనిచేశారు. అంతా పాజిటివ్, అంతా పాజిటివ్, సూపర్ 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 అని రిపోర్ట్ ఇచ్చారు. ప్రజల్లో వ్యతిరేకత ఉన్నప్పటికీ, ఎమ్మెల్యేల్లో కొంతమంది మీద పాజిటివ్, కొంతమంది మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ అసలు ఏమీ పట్టించుకోవాలి, అంతా సూపర్ అనేటట్టు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది నియోజకవర్గాల్లో. సో అది దానివల్ల కొంత చాలా వరకు వ్యతిరేకత వచ్చిందనమాట. సో రిపోర్ట్స్ మాత్రం అంతా బాగుంది అంతా బాగుందని ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అదే నమ్మేవాళ్ళు. అంటే మనం పథకాలు ఇస్తున్నాము, పథకాల మీద ప్రజలు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి మనమే గెలిచేస్తాము అనే లెక్కల్లోనే ఉండేవాళ్ళు. కానీ వీళ్ళు వాస్తవాలు ఇచ్చినా సరే పట్టించుకునే వాళ్ళు కాదు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మొదట్లో వాస్తవాలు ఇచ్చారు, కానీ అది పట్టించుకోకపోవడంతో ఈయన కూడా ఐప్యాక్ లాగే ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ఈ ట్రంప్ అవినాష్ గారు, ఇర ఇరగవరపు అవినాష్ గారి టీం మాత్రం చాలా పకడ్బందీ రిపోర్ట్లు ఇచ్చేవాళ్ళు, అది మాత్రం పట్టించుకునే వాళ్ళు కాదు. సో చివరకు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్సే నిజమయ్యాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలా చోట్ల వాళ్ళ ఐడెంటిఫికేషన్ వాళ్ళ ఐడెంటిఫై వాళ్ళు ఫైండ్ అవుట్ చేసినవే నిజమయ్యాయంట. సో అయినా సరే మమ్మల్ని గుర్తించలేదు, పట్టించుకోలేదు, అదే మేము చెప్పిన కొంచెం సీరియస్గా తీసుకుంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కదా అన్నట్టు వాళ్ళ టీంలో ఒక అసంతృప్తి ఉంది. అందుకే మేబీ ఆయన పార్టీ యాక్టివిటీస్కి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం దూరంగా జరిగి ఆయన వేరే పనుల్లో ఉన్నాడనేది ఒక టాక్. కాకపోతే వాళ్ళ ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ కాబట్టి ఉంటారా, బయటకు వస్తారా, బాండింగ్ ఏంటనేది మళ్ళీ చూడాలి. Thank you.